అందరికీ నమస్కారం అండి. బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. Welcome to maa prayanam. క్యారెట్ ఆయిల్ అనమాట. ఆల్రెడీ నేను యూస్ చేస్తున్నాను ఇది. క్యారెట్ ఆయిల్ అయితే భలే బాగుంటుంది. క్యారెట్ మనం తింటే ఎంత బాగుంటుందో అంతకు మించి చేస్తుంది అనమాట. క్యారెట్ని మనం తింటే ఎంత బాగా శుభ్రం చేసుకుంటామో అంతకి నాలుగు రెట్లు నీట్గా వాష్ చేయాలన్నమాట. నేను పెద్ద క్యారెట్ కాబట్టి చిన్న పీస్ తీస్తానమాట. మనకు తినాలనిపిస్తుంది కదా. ఇలాంటిది ఒకటి తీసి నీట్గా మంచిగా గ్రేట్ చేసుకోండి. తురుములాగా చక్కగా తురుముకోండి. కచ్చపచ్చగా దంచుకున్నా బాగుంటుంది. మిక్సీలో తిప్పామనుకోండి స్మూత్ పేస్ట్ లాగా అయిపోయి ఈ రసం మనకి ఎక్కువగా దిగదనమాట. చక్కగా ఈ విధంగా తురుముకోండి. ఇదైతే నేను ఎక్కువ రోజుల నుంచి యూస్ చేస్తున్నానండి. ఇలాంటివి ఏవైనా హోమ్ రెమెడీస్ కింద లాంగ్ టైం యూస్ చేయాలన్నమాట. ఇదిగోండి తురుము ఇలా తీసుకొని కచ్చపచ్చగా చేసుకొని, ఇది పాత ఆయిల్ అనమాట, అదే మీకు చూపిస్తున్నాను నేను. ఒక క్లాత్లో వేసి మంచిగా పిండుకుంటే వాటర్ వస్తుందండి. మంచినీళ్ళు అయితే మనం ఎట్టి పరిస్థితుల్లో యాడ్ చేయకూడదు అనమాట. నేను చిన్న బాటిలే చేసుకుంటున్నాను, పాతది ఉంది, పైగా నేను తరచుగా చేసుకుంటానండి. ఇది మనం నైట్ క్రీమ్ కింద లేదనంటే స్నానం చేసుకొని వస్తాం కదా, వచ్చిన వెంటనే మాయిశ్చరైజర్స్ అప్లై చేసుకుంటారు కదా, అలాంటప్పుడు ఈ ఆయిల్ అప్లై చేసుకుంటే భలే బాగుంటుందండి. చూసారా, చూసి ఎంత బాగుందో, మంచి కలర్ఫుల్ ఉంటుంది. లోతు గిన్నె పెట్టుకోండి, చిన్న బాటిల్ అయినా పర్వాలేదు. మనం ఒక గ్లాసు ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, గ్లాస్ ఈ వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ వాటర్ కొంచెం ఎక్కువ ఉన్నా నో ప్రాబ్లం. లోతు గిన్నె పెట్టుకోవాలి, ఎందుకంటే వాటర్ మనం ఈ వాటర్ యాడ్ చేయగానే చిటపట్లాడుతుంది అనమాట, చిట్లుతుంది. ఈ విధంగా పెట్టుకోండి. అయితే దీని బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువే ఉంటాయండి. ఇలాంటి హోమ్ రెమెడీస్ చెప్పాను కదా ఇప్పుడే, లాంగ్ టైం యూజ్ చేయాలన్నమాట. కలర్ఫుల్ ఉంటుంది, మంచి వాసన వస్తుందండి. లవెండరు కొన్ని ఆయిల్స్ ఉంటాయి కదా, అవి కూడా మనం వేయచ్చు. కాకపోతే ఆ స్మెల్ కొంతమందికి పడుతుంది కదా, నాకైతే అస్సలు పడదు. అందుకే నేను ఇలా చేసుకుంటాను. దగ్గరుండి కలుపుతూ చేసుకుంటే పదిహేను నిమిషాలు పడుతుందండి ఖచ్చితంగా. ఈ చిటపట్లాడడం ఆగి మంచి కలర్ తేలుతుంది, అప్పుడు మనం పొయ్యి కట్టుకోవాలన్నమాట. ఇది ఒక బాటిల్లో ఎవియన్ ఫోర్ హండ్రెడ్ క్యాప్సూల్స్ ఉంటాయి కదండి, ఈ ఆయిల్కి అయితే ఒకటి సరిపోద్ది. నేను ఇప్పుడు క్వాంటిటీ నేను వేసిన దానికి డబుల్ క్వాంటిటీ అయితే టూ యాడ్ చేసుకోండి. చల్లారిన తర్వాత ఆ Evion four hundred capsule add చేసి మంచిగా కలిపి మనం ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, బిగుసుకుంటుంది. ఈ టూ సీజన్స్కి అయితే అద్భుతం అండి. సమ్మర్లో కూడా యాడ్ చేయొచ్చు. ఆయిల్ స్కిన్ వాళ్ళకి అంత బాగుంటుంది అనమాట, ఇంకా ఆయిల్ అవుతుంది. స్నానం చేసిన వెంటనే కొంచెం అప్లై చేసి అలా రుద్దుకుంటే స్మూత్గా ఆయిల్ ఈ ఆయిల్ అనేది అబ్జర్వ్ అయిపోద్ది అనమాట స్కిన్లోకి. అప్పుడు భలే బాగుంటుంది. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బిగుసుకుంటుంది కదా, క్రీమ్లా ఉంటుంది అనమాట. ట్రిప్స్కి అయితే ఒక బాటిల్లో వేసుకుని మంచిగా మనం ట్రావెల్కి తీసుకెళ్ళిపోవచ్చు, బాగుంటుంది. ఈ సీజన్, ఈ టూ సీజన్స్కి, రెయినీ అండ్ వింటర్ సీజన్కి అయితే అసలు మన ఫ్రిడ్జ్లో కూడా పెట్టవసరం లేదు, వాడుకోండి. ఇదైతే క్యారెట్ బెనిఫిట్స్ మీకు తెలిసిందే కదా. త్రీ ఇంగ్రీడియంట్స్ అద్భుత: కొబ్బరి నూనె, ఈ క్యాప్సుల్, నెక్స్ట్ ఈ క్యారెట్. భలే బాగుంటుందండి. కలర్ చూసారు, ఇంకొంచెం డార్క్ అవ్వచ్చు. నేనైతే కొంచెం ఎర్లీగానే ఆఫ్ చేశాను. మనం ఈ ఫింగర్స్ మీద ఉన్న మచ్చలు, మరకల్లాగా చిన్నవి, ఫేస్ మీద ఉన్న చిన్న చిన్న మచ్చలు, గీతల్లాగా మనకి ట్యాన్ పట్టుకుంటుంది కదా ఎండ వల్ల వచ్చేది, వాటన్నిటికైతే అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది నేను యూజ్ చేసిందే. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ చెప్తాను, లాంగ్ టైం యూజ్ చేయాలి, ఎటువంటి కెమికల్స్ ఉండవు కాబట్టి మీరు ఒకసారి చేసుకోండి, ఖచ్చితంగా యూజ్ అవుతుంది అనుకుంటాను. కలర్ చూసారా, వెరీ బ్యూటిఫుల్ అండి ఈ మూడు కాంబినేషన్. వావ్, అసలు నిజంగా నిజం భలే బాగుంటుంది. కొంచెం ఎక్కువ చేసుకొని మన ఇంట్లో వాళ్ళందరం కూడా యూజ్ చేసుకుంటే బాగుంటుంది. చెప్పాను కదా, చిన్న చిన్న గీతలు, మచ్చలు, మరకలు లాంటివన్నీ పోతాయి. ఈ మోచేతుల మీద, ఈ ఈ ఫోల్డింగ్ ఎక్కడైతే మనకు అవుతుందో స్కిన్ అలాంటి దగ్గర అయితే, మెడ మీద వెనక అంత ట్యాన్ పట్టుకొని బ్లాక్ అవుతుంది కదా, అలాంటి దగ్గర మాయిశ్చరైజర్ కింద యూజ్ చేయొచ్చు, నైట్ క్రీమ్ కింద యూజ్ చేయొచ్చు. భలే చక్కగా యూజ్ అవుతుంది. క్యాప్సూల్ కోసం మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ పాత ఆయిల్ నేను యూజ్ చేసుకున్నా, ఖాళీ చేశాను అనమాట బాటిల్. అదే బాటిల్లో మళ్ళీ యాడ్ చేసుకున్నాను. ఫింగర్స్ అవి ఇక్కడ చూపిస్తున్నాను అనమాట. వీడియో చేసేటప్పుడు నేను ఓపెన్గా చెప్తున్నాను, నేను అక్కడ షూటింగ్ I mean shoot చేసేటప్పుడు అయితే ఖచ్చితంగా నాకు వాయిస్ ఇవ్వడానికి అవ్వదు, ఏదో ఒక డిస్టర్బెన్స్, అందుకని నేను తర్వాత వాయిస్ ఇస్తున్నాను. ఇక్కడ చూసారా, ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకునేసరికి ఎలా తీసుకుని సపరేట్ అయినట్టు ఉంటుంది, కానీ కాదు, చక్కగా కలిసిపోతుంది. ఓకే అండి, నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.